మత్స్యావతారము. మొదటి కల్పాంతమున బ్రహ్మ నిద్రించినారు. భూలోకంతో సహా అన్ని లోకములు జలమయం అయ్యెను. అప్పుడు నిద్రించుచున్న బ్రహ్మ ముఖం నుండి వేదములు పుట్టినవి. అప్పుడు బ్రహ్మగారు నలుదిక్కులుగా చూచుట వల్ల నాలుగు ముఖాలు అయినవి. హాయగ్రీవుడను రాక్షసుడు ఆ వేదములను దొంగిలించినాడు. తిరిగి వేదములను తెచ్చుకొనుటకు విష్ణు మత్స్యావతారమును ఎత్తినారు. ఆ కాలమున సత్యవ్రతుడు అని ఒక రాజు ఉండేవారు. అతడు నారాయణ వ్రతుడు. అతడు నదీ తీరమున జలతర్పణము చేయుచుండగా ఆయన దోసిలిలోకి ఒక చేప వచ్చినది. దానిని ఆయన నదిలో విడువగా ఆ చేప తమ వారిని తామే చంపు చేపలకు వెరచి నీ దోసిలిలోకి వచ్చాను, అలా వచ్చిన నన్ను విడుచుట ధర్మమా అని పలికినది. దీనముగా ఆ చేప అలా పలుకటం వల్ల సత్యవ్రతుడు ఆ చేపను తన కమండలములోనికి వేసి తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఆ రాత్రి ఆ చేప కమండలమంత పెరిగి రాజుతో ఇట్లు పలికెను: రాజా, నేను ఈ కమండలములో ఉండలేను, విశాలమైన వేరొక స్థలమును విడువమని పలికెను. రాజు దానిని గంగాళములోకి వేసినాడు. మరల ఆ చేప గంగాళములో నేను ఉండలేను, వేరొక చోట విడువమనెను. సత్యవ్రతుడు ఆ చేపను మరలా సరస్సులో వేసెను. నేను సరస్సులో ఉండలేను అని చేప పలుకగా సముద్రములో విడిచెను. ఇలా మధురముగా పలుకుచున్న ఆ చేప మాటలకు సత్యవ్రతుడు ఇట్లు పలికెను: అయ్యా, మీరెవరు? కొన్ని దినములలోనే 100 యోజమును పెరిగినారు. ఇట్టి జలచరమును నేను ఇంతవరకు చూడలేదు. నీవు భూతములను రక్షించుటకు మత్స్య అవతారము ఎత్తిన నారాయణుడివే కాని వేరు కాదు. పురుషోత్తమ, నీకు నమస్కారము అని సత్యవ్రతుడు పలుకగా మత్స్యరూపమున ఉన్న భగవంతుడు సత్యవంతునితో ఇట్లు పలికెను: రాజా, నేటి నుండి 7వ దినమున లోకములన్నీ నీట మునుగును. నీ వద్దకు నేను ఒక నావను పంపుదును. సప్త ఋషులతో కూడి ఆ నావ ఎక్కి సుఖముగా సంచరించుము అని చెప్పి భగవంతుడు అదృశ్యమయ్యెను. 7 దినములు గడిచినవి. భూమండలమంతయు నీట మునిగినది. సప్త ఋషులతో కూడి సత్యవ్రతుడు మత్స్యభగవాన్ని స్తుతించినాడు. భగవంతుడు ప్రత్యక్షమై మత్స్యరూపమున సముద్రమందుండే ఆత్మతత్వమును సత్యవ్రతునికి బోధించినాడు. జ్ఞాన భక్తి కర్మయోగములను వివరించినారు. సత్యవ్రతుడు ఆత్మతత్వమును గ్రహించినారు. అతడే ఈ కల్పమున వైవస్వత మనువు అయినాడు. ప్రళయము ముగిసినది. బ్రహ్మ మేల్కాంచినాడు. శ్రీహరి హాయగ్రీవ దానవుని చంపినాడు. వేదములు వేదములను బ్రహ్మకు ఇచ్చినారు విష్ణువు. ప్రతిదినము హరి యొక్క ఈ అవతారము కీర్తించిన నరుని సంకల్పములు సిద్ధించును.